Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగల గురించి ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం కదా. అదేవిధంగా మరికొన్ని విషయాలు తెలియచేయడానికి మనతో పాటు లైన్లో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్ర వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, ఒక చక్కటి శ్లోకంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామండి.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీమహాగణాధిపతయే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. ఇప్పుడు చెప్పిన శ్లోకం చాలా విశేషమైనటువంటి స్తోత్రం అమ్మ. ఇది గణేష షోడశనామ స్తోత్రం అంటారు. ఇది ఇంట్లో ప్రతి ఒక్కరికి వచ్చి తీరవలసినటువంటి స్తోత్రం. ఇది ఏ పని ప్రారంభించినా ఈ స్తోత్రమును ఖచ్చితంగా చెప్పుకుంటారు. ప్రవేశే నిర్గమే తథా అంటారు. అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కానీ, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కానీ గుమ్మం మీద గణపతి యొక్క పటము ఉండాలట. అలా గణపతి కింద నుంచి రావాలి అని చెప్తుంటారు ఈ శ్లోకంలో. చాలా విశేషమైనటువంటిది.
మీరు కూడా గురుగారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాట్లాడవచ్చు. గురుగారు, తల్లిదండ్రులకు ప్రతి సంవత్సరం ఆబ్దికం పెడతాం కదా, మహాలయంలో కూడా మళ్ళీ పెట్టాలంటారండి?
ఈ సందేహము ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో చాలామందికి సందేహం ఉందమ్మా. అయితే తల్లిదండ్రులకు ప్రతి సంవత్సరం ఆబ్దికం పెడతాం. ఎప్పుడు? వాళ్ళు శరీరము విడిచిపెట్టినటువంటి రోజు. దానిని ఏమంటాము? ప్రత్యాబ్దికము అంటారు. ప్రాతి సంవత్సరిక ఆబ్దికము అంటారనమాట. అంటే ఏడాదికి ఒకసారి చేసేటువంటిది. అది తల్లిదండ్రి అవ్వనివ్వండి, తండ్రిది అవ్వనివ్వండి. ఇక మహాలయము వచ్చేసరికి ఇప్పుడు నడుస్తున్నటువంటిది మహాలయ పక్షం. భాద్రపద బహుళ ప్రతిపది నుంచి అమావాస్య వరకు ఉన్నటువంటి కాలాన్ని మహాలయ పక్షంగా చెప్పుకుంటాం. పక్షము అంటే 15 రోజులు. మరి అప్పుడు తల్లిదండ్రులకు ఆబ్దికం పెడతాం కదా, మళ్ళీ ఇప్పుడు పెట్టాలా? ఈ సందేహం ఉంటుందన్నమాట. అయితే వివరణ చాలా అవసరం.
ప్రతి సంవత్సరము తల్లి
గురుగారు, ఆ వివరణ తెలుసుకునే ముందు కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
తప్పకుండా అమ్మా.
హలో,
హలో.
నమస్తే అండి.
హలో,
అమ్మ, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము సంతనూతలపాడు, ప్రకాశం జిల్లా.
అమ్మ, మీకు సందేహం ఏంటో గురుగారితో మాట్లాడండి.
అనంతపద్మ స్వామి నోము ఉద్యాపన అయిపోయినాక ఆ తోరాలు ఏం చేయాలి స్వామి?
అనంత పద్మనాభస్వామి యొక్క వ్రతము ఉద్యాపన ముగిసిన తర్వాత మీ వంశంలో తర్వాత ఆచరించబోయేటువంటి వారికి ఈ తోరములను అందించడం అన్నమాట. పరంపరగా అందిస్తూ ఉంటారనమాట. అలా చేసుకుంటే అక్కడి నుంచి కొత్తగా ప్రారంభం చేసేటువంటి వారు ఈ తోరాలను తీసుకొని వాళ్ళు ప్రారంభం చేసుకుంటూ ఉంటారు. అలా
గురుగారు, ఇందాకటి వివరాలు ఆబ్దికం గురించి మాట్లాడు.
అయితే సంవత్సరము నాడు వారి తల్లిదండ్రులు ఆబ్దికం పెడుతున్నాం కదా, మహాలయం వచ్చేసరికి విధిగా మళ్ళీ పెట్టాలి ఖచ్చితంగా. అదేంటంటే అప్పుడు పెట్టాలి ఇప్పుడు పెట్టాలంటే పెట్టాలనే శాస్త్రం చెప్తోంది. ఎట్లా అంటే తల్లి లేదా తండ్రి యొక్క ఆబ్దికము వచ్చిందనుకోండి, అది సంవత్సర కాలంలో వాళ్ళు పడిపోయిన రోజున చేస్తాం కదా. అప్పుడు ఏం చేస్తాము? ఉదాహరణకి తండ్రి యొక్క ఆబ్దికం వచ్చింది, ఆ రోజున పిండ ప్రదానం ఎంతమందికి చేస్తాము? తండ్రి, తాత, ముత్తాత ఈ ముగ్గురికి మాత్రమే చేస్తాం. పితృ పితామహ ప్రపితామహాహ అని చెప్తారనమాట. ఈ ముగ్గురికి మాత్రమే ఆ రోజున శ్రాద్ధం చేస్తాం. అదే అమ్మగారి ఆబ్దికం వచ్చిందనుకోండి, మాతు పితామహి ప్రపితామహి అని చెప్తారు. అంటే అమ్మ, నానమ్మ, బామ్మ ఈ ముగ్గురు చేస్తాం. మహాలయంకు వచ్చేసరికి నాన్నగారు చనిపోయినటువంటి తిథి ఏ రోజైతే ఉంటుందో ఆ తిథి రోజున నాన్నగారితో పూర్వకంగా నాన్నగారు, తాతగారు, ముత్తాతగారు, అమ్మగారు, నానమ్మ, బామ్మ ఈ వర్గం మాత్రమే కాకుండా ఇటు అమ్మగారి తండ్రి గారి వర్గం నుంచి అమ్మగారి తండ్రి గారు అంటే తాతగారు అనమాట. అమ్మగారి తండ్రి గారు, అమ్మగారి తాతగారు, అమ్మగారి ముత్తాతగారు, అమ్మగారి తల్లి అంటే అమ్మమ్మ, అమ్మగారి తల్లి, అమ్మగారి నానమ్మ, అమ్మగారి బామ్మ. ఇప్పుడు ఎంతమంది అయ్యారు? మొత్తము 12 మంది అయ్యారు. 3 3 3 3 4 3 12 మంది అయ్యారు. తర్వాత పెదనాన్న చిన్నాన్నలు, పెద్దమ్మ చిన్నమ్మలు, మేనత్తలు మేనమామలు, భార్య యొక్క తల్లిదండ్రులు, భార్య యొక్క అన్నాదమ్ములు, మరణించి ఉంటే గనక భార్య యొక్క అన్నాదమ్ములు, సడ్డకుడు, మిత్రులు, ఇలా సుమారు 33 వర్గముల వారంతా కూడా ఈ మహాలయంలో వస్తారు.
గురుగారు, మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
అలాగే
హలో,
హలో, నమస్కారం అండి గురువు గారు.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పేపర్ అండి, జయలక్ష్మి అండి పేరు.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
నమస్కారం అండి గురువు గారు.
శుభమస్తమ్మా.
మేము మొత్తం ముగ్గురు అన్నదమ్ములం అండి.
ముగ్గురు అన్నదమ్ములు అయితే మా పెద్ద ఆయన అయితే సంక్రాంతికి ఇస్తున్నాం కదా బియ్యం, ఇప్పుడు ఇవ్వద్దు అంటున్నారు. నేను రెండో వాళ్ళు అండి. నా ఇంట్లో ఇచ్చుకోవచ్చండి బియ్యం?
సంక్రాంతికి ఇస్తున్నాం కనుక ఇప్పుడు ఇచ్చుకోవద్దు అని అంటున్నారు ఆయన. అది చాలా తప్పమ్మ. సంక్రాంతికి భోంచేశాం కదా పండగకి కనుక ఇంకా మళ్ళీ ఆయన భోంచేయకుండా ఉంటాడా చెప్పండి? సంక్రాంతి అనేటువంటిది పెద్దల పర్వదినంగా చెప్పుకుంటాం. ఆ రోజున విధిగా సంక్రాంతి రోజున పితృకార్యములు ఆచరించాలి. అదేవిధంగా మహాలయము ఖచ్చితంగా పితృదేవతల కోసమే నిర్దిష్టమైనటువంటి రోజులు కనుక ఖచ్చితంగా ఆచరించాలి. మీరు వారికి శాస్త్రము సాంప్రదాయం చెప్పి చూడండి, అయినప్పటికీ వినకపోతే కనుక మీరు స్వయంగా ఆచరించడం ఎంత మాత్రము తప్పు కాదు, చాలా మంచిదమ్మా ఆచరించడం.
గురుగారు, అలాగే తండ్రి జీవించి ఉండి తల్లి మరణించిన వారు ఈ మహాలయంలో తిల తర్పణాలు వదలవచ్చా అండి?
ఇప్పుడు తర్పణాలు అనేవి ఎవరు వదులుతారు? తండ్రి మరణించినటువంటి వారు తర్పణాలు మహాలయంలో కానివ్వండి, నిత్య తిలతర్పణాలు కానివ్వండి, అమావాస్య తిలతర్పణాలు కానివ్వండి ఆచరిస్తూ ఉంటారు. అయితే తండ్రి జీవించి ఉండగా తల్లి మరణించిందనుకోండి, అలాంటి వారికి మహాలయంలో లేదా నిత్యము తిలతర్పణాలు ఇవ్వవచ్చా? ఈ సందేహం అనేక మందిలో ఉంటుంది. అలా ఇవ్వకూడదు అంటుంది శాస్త్రం. అదేంటండి మరి మా అమ్మగారు మరణించారు కదండి, తిలతర్పణాలు వదలాలని ఇలా మీడియాలో అనేక ఛానల్స్లో పండితులు, మీ బోటి పండితులే చెప్తున్నారు తిలతర్పణాలు వదలాలని, మరి వదలకూడదని మీరు అంటున్నారు, ఎట్లా మా తల్లికి సద్గతులు లభించాలి కదా అని అంటే శాస్త్రం ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే తండ్రి జీవించి ఉన్నారు కనుక. చిన్న విషయం చెప్తాను. జీవమాన పితాయస్య మాతా యది విపద్యతే మాతుశ్రాద్ధం సుతః కుర్యాత్ న కుర్యాత్ తిలతర్పణం అని శాస్త్రం. జీవమాన పితాయస్య, ఒకవేళ తండ్రి జీవించి ఉండి మాతా యది విపద్యతే, తల్లి కనుక శరీరం వదిలిపెట్టి ఉంటే కనుక మాతుశ్రాద్ధం సుతః కుర్యాత్, కుమారుడు ఆ తల్లికి శ్రాద్ధమును చేయాలి కానీ నకుర్యాత్ తిలతర్పణం, తిలతర్పణాలు వదలడానికి అధికారం లేదు అని శాస్త్రం చెప్తుంది.
గురుగారు కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో హలో, నమస్తే అండి.
హలో,
హలో నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సుజాత అండి నా పేరు,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నంద్యాల జిల్లా.
హలో,
సరే అండి, మీ సందేహం ఏంటో గురువు గారిని అడగండి.
మా తల్లి సూసైడ్ చేసుకుంది, చనిపోయింది. మా తండ్రి మా చనిపోయినాడు. ఆ దోషం ఎక్కడ పోవాలో ఏం కథ?
సరిగ్గా అడగండి కొద్దిగా.
మా తల్లి సూసైడ్,
తల్లి ఓకే, సూసైడ్
సూసైడ్ చేసుకున్నారు.
మా తల్లి సూసైడ్,
ఓకే,
మా తల్లి సూసైడ్ చేసుకుంది. మా తండ్రి మా చనిపోయినాడు. ఆ దోషం ఏమైనా ఉందా ఏంది?
స్పష్టంగా లేదమ్మా.
అసలు మీ ప్రశ్న అనేది అర్థం కావట్లేదండి, కరెక్ట్గా అడగాలి. మీ తల్లి సూసైడ్ చేసుకున్నారు కదా,
సూసైడ్.
అర్థమైంది.
హలో, మా తల్లి సూసైడ్, మా తండ్రి మా చనిపోయినాడు.
తర్వాత చెప్పండి.
దానికి నివారణ ఏంది?
తల్లి సూసైడ్ చేసుకున్నారు, దానికి దోష పరిహారాలు అడుగుతున్నట్లున్నారండి.
ఒకవేళ ఆత్మహత్య చేసుకుని ఉంటే శాస్త్రం దాన్ని మహాపాపంగా చెప్తుందమ్మా. ఆత్మహత్య కంటే పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం ఏదీ కూడా వెంట రాదు అని చెప్తుంది. అంతటి పాపం. ఆత్మహత్య చేసుకుని మరణించినటువంటి వారి నిమిత్తము మనకు ఇతరత్రా కర్మలు చెప్పబడి ఉన్నాయి. నారాయణ బలిశ్రా అని ఒక కర్మ ఉంటుంది. దుర్మరణం చెందినటువంటి వారు, ఆత్మహత్య చెందినటువంటి వారు, ఇలాంటి వారి నిమిత్తము నారాయణ బలి చేస్తారు. అది ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇక ప్రత్యాబ్దికములన్నీ విధిగా ఆచరించుకోవచ్చు.
వాళ్ళ నాన్నగారు ఉన్నారంటండి. ఆ కార్యక్రమాలు ఈయన వాళ్ళ నాన్నగారు చేసుకోవచ్చా, ఈయన చేసుకోవచ్చా అని అడుగుతున్నారు.
తల్లి ఆత్మహత్య చేసుకుని మరణించింది కనుక కుమారుడే శ్రాద్ధం ఆచరించాలి ఖచ్చితంగా. అయితే ప్రతి సంవత్సరము ఆవిడ మరణించినటువంటి తిథి రోజున ఈ కుమారుడు ఆబ్దికం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మహాలయంలో నిత్యము తిలతర్పణ వదలడానికి వీలు లేదు, ఎందుకంటే తండ్రి జీవించి ఉన్నాడు. ఇందాకే చెప్పుకున్నాం కదా నకుర్యాత్ తిలతర్పణం అని.
అవునండి
కనుక తండ్రి జీవించి ఉన్నటువంటి కారణం చేత ఈ కుమారుడు తర్పణాలు వదలడానికి వీల్లేదు. కాకపోతే ఇక్కడ ఒక విశేషం ఉంది. వారి తల్లిగారు మరణించారు, తండ్రి బతికి ఉన్నాడు అని అంటే ఆవిడ సుమంగళిగా మరణించింది. మహాలయంలో సుమంగళిగా మరణించిన వారి నిమిత్తము బహుళ నవమి రోజున చేసేటువంటి శ్రాద్ధం ఉంటుందన్నమాట. ఇది కేవలము సువాసినిగా గతించినటువంటి వారి నిమిత్తం ఆచరిస్తారు నవమిని. ఆ నవమిని అవిధవా నవమి అంటారు. అంటే వైధవ్యం లేకుండా మరణించినటువంటి స్త్రీ కనుక అవిధవా నవమి అనేటువంటి తిథి రోజున వీరు మహాలయంలో వారి తల్లిగారికి ఆబ్దికం చేసుకోవచ్చు. అలా అలా
గురుగారు, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో హలో, నమస్తే అండి.
హలో, నమస్తే.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నా పేరు వెంకట్రావు అమ్మ.
మీరు టీవీ చూస్తూ మాట్లాడొద్దండి, కాల్ కట్ అయిపోద్ది. మీ సందేహం ఏంటో గురుగారితో మాట్లాడండి.
నమస్తే అండి గురువు గారు.
నమస్కారం అండి.
నేను బాపట్ల నుంచి అండి. మరి నాకు బాబు ఉన్నాడండి, 18 ఏళ్ళు. మా మామగారికి మా భార్య ఒకటే. ఆ అమ్మాయికి నాకు పడకపోతే ఆ అమ్మాయి వేరుగా ఉంటుంది, నేను వేరుగా ఉంటున్నాను. మా అత్తయ్య మా మామయ్య చనిపోయారండి, నాకు కూడా కబురు తెలియదు. మా బాబుతో కర్మ పెట్టించారు, పెట్టొచ్చా?
మంచి పని చేశారు, అలాగే చేయాలి. కుమారుణ్ణి అమ్మమ్మ తాత వాళ్లకు ఈ కుమారుడు దౌహిత్రుడు అవుతాడు. దౌహిత్రుని స్పర్శ ద్వారానే ఆ మాత అంటే తల్లి తల్లి యొక్క భార్య యొక్క తండ్రి ఈ కుమారు ఏ కుమారుడైతే కర్మ చేశాడని అంటున్నాడో ఆ కుమారునికి ఈ తల్లి వాళ్ళ తల్లి మాతామహ మాతామహ మాతామహి అంటారు. అమ్మమ్మను మాతామహి, తాతగారిని మాతామహులు అని అంటారు. ఆ మాతామహి మాతామహులకు బిడ్డ కుమారుణ్ణి దౌహిత్రుడు అంటారు. దౌహిత్రుని యొక్క స్పర్శ ద్వారానే మాతామహ మాతామహిలు పునీతులవుతారు అని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు వారు అడిగినట్టుగా ఈ కుమారుని చేత కర్మ చేయించారు, అలా చేయించొచ్చా అండి అని పాపం వారు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే చెయ్యాలి అని శాస్త్రం చెప్తుంది. కనుక మీరు చింతించాల్సిన అవసరం లేదు. చేసినటువంటి కర్మ అంతా కూడా శాస్త్రోక్తంగా జరిగింది కనుక అది ఆ కుమారునికి మా పితృదేవతల యొక్క అనుగ్రహము చాలా వరకు లభిస్తుంది కనుక మీరు నిశ్చింతగా ఉండండి.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో, నమస్తే అండి.
హలో, ఉన్నాను మేడం. నమస్తే మేడం,
మీ పేరు,
నా పేరు కేఎల్ రమేష్ మేడం,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
తాండూరు.
సరే అండి, మీ సందేహం ఏంటో గురుగారితో మాట్లాడండి.
సరే మేడం.
రమేష్ గారు అడగండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సార్, మా తల్లిదండ్రులు చనిపోయారు, మా ఆవిడ కూడా చనిపోయిందండి. కూతురు కొడుకు మాత్రం వాళ్ళు జాబ్ చేసుకుంటూ బయట ఉంటారు. అయితే తిథి ప్రకారం మేము ప్రతి సంవత్సరం కార్యక్రమం చేస్తాం కదండి. అయితే పంతులు గారు, నేను ఒక్కనే ఉంటానండి ఇంట్లో. మా పంతులు గారు ఆ తిథి ప్రకారం చేయమంటే ఆ వంటలన్నీ చేస్తేనే ఆ కార్యక్రమం చేయడానికి వస్తుంది. కాబట్టి నువ్వు ప్రతి సంవత్సరం తిథి రోజు స్వయం పాకం ఇచ్చి వెళ్ళు సరిపోతుంది అంటే అంటున్నాడండి. అది నాకు కొంచెం అసంతృప్తిగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ కరెక్ట్ తిథి ప్రకారం చేయడానికి ఎక్కడైనా అవకాశం ఉంటుందా, ఏమన్నా చేయొచ్చా?
మీరు లైన్లోనే ఉండండి. తిథి ప్రకారమే ఆబ్దికములు ఆచరించాలి, మరొక మార్గం లేదు. తిథి ప్రకారం ఆచరించేటువంటి ఆబ్దికములు వీరు పురోహితులు చెప్పినట్టుగా వంటలు చేసి చేయాలి అనేటువంటి ఒక నియమం ఉన్నప్పటికీ కూడా ఆ నియమము అన్ని వర్ణాల వారికి వర్తించదు. కేవలం బ్రాహ్మణుల్లో ఉండేటువంటి వాళ్ళంతా కూడా వంటలు చేసి భోక్తలను కూర్చోబెట్టి చేస్తారు. మిగతా వర్ణాల వారంతా కూడా అదే తిథి రోజున స్వయం పాకంతో మాత్రమే శ్రాద్ధమును ఆచరించాలి. మిగతా పిండ ప్రదానం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ బియ్యం పిండితో చేసేటువంటివి అన్నమాట. ఇలా శాస్త్రోక్తంగా తిథి రోజున శాస్త్రం చెప్పినట్టుగా బియ్యం పిండితో పిండములను చేసి ఆబ్దికమంతా పూర్తి చేసి అందులో స్వయం పాకములతో బ్రాహ్మణులను తృప్తిపరుస్తారు. అలాగే చేయాలి. తిథి రోజున వేరే సంస్థలు ఆచరించేటువంటి వాటి జోలికి ఎక్కువగా వెళ్ళకండి. పూర్తిగా 100కి 100% ఇంట్లో ఆచరించడానికి ఎలాంటి అవకాశాలు లేనప్పుడే సంస్థలను ఆశ్రయించండి. కానీ 100కి 100% తిథి రోజున ఇంట్లోనే ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి. ఆ స్వయం పాకంతో చేయడము శాస్త్రీయం.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో, నమస్తే అండి.
నమస్తేనండి, hindu dharmam అండి.
అవునండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు నంద్యాల డిస్టిక్ అండి మాది. మా అత్తయ్య గారు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. మా మామయ్య గారు కూడా లేరండి.
సరే
ఇప్పుడు మేము పితృశాపాలు ఉందా అనుకుంటున్నాము, ఎలా చేయాలి
సరే అండి, గురువుగారు చెప్తారండి.
అమ్మా, నంద్యాల నుంచి మాట్లాడుతున్నారు.
చెప్పండి.
పితృశాపాలు ఉన్నాయేమో అని మీరు అనుకుంటున్నారు. ఎవరినైనా అడిగారనుకోండి, మీకు పితృశాపాలు ఉన్నాయని మీ సమస్యలను బట్టి మీకు చెప్పే అవకాశాలు ఉంటాయి. అనవసరంగా పితృశాపాలు ఉన్నాయి అని మీరు ప్రలోభపడకండి, అలా సందేహము మనసులో పెట్టుకోకండి. పితృశాపాలు ఉంటే వంశం వృద్ధి చెందదు అనేటువంటి ఒక నియమం చెప్తారనమాట. ఎవరో ఆత్మహత్య చేసుకుని మరణించినంత మాత్రాన మీకు పితృశాపాలు వస్తాయని అనుకోవద్దు. ఒకవేళ అలాంటి సందేహం కనుక మీ మనస్సులో నాటుకొని ఉంటే కనుక పితృదేవతా స్తోత్రము అని ఒక స్తోత్రం ఉంటుందన్నమాట. ఈ స్తోత్రమును రోజు ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు. రోజు చదువుకోవండి. ఒకవేళ రోజు చదువుకోలేకపోతే ప్రతి అమావాస్య రోజైనా కానీ ఆచరించండి. ఈ పితృశాపాలు తొలగిపోవడానికి ఎక్కడో క్షేత్రాలకు వెళ్ళి పితృదేవతల శాంతి చేసుకోవాల్సినంత అవసరము లేదు. పితృదేవతా స్తోత్రము భక్తి శ్రద్ధలతో నిత్యము చదువుకునేటువంటి వారికి అందరికీ కూడా పితృదేవత అనుగ్రహం అపారంగా ఉంటుంది. ఎలాంటి దోషాలు ఉండవు.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు,
నా పేరు అనసూయ అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను.
సరే అండి, మీ సందేహం ఏంటో గురుగారితో మాట్లాడండి.
నమస్కారం.
నమస్కారం అమ్మా.
నమస్కారం గురువుగారు.
నమస్కారం.
మా మామగారు కాలం చేసి 13 సంవత్సరాలు అవుతుందండి. మహాలయ పక్షంలో మేము అమావాస్య రోజు చేసుకుంటున్నాము. ఆయనకి అంటే తిథుల ప్రకారము ఇంట్లో డేట్లు ఇబ్బంది అవుతా ఉంది, దానివల్ల అమావాస్య రోజు చేసుకుంటున్నాము. అలా చేసుకోవచ్చా గురువుగారు?
చక్కగా చేసుకోవచ్చమ్మా.
ఇంకొకటి,
అడగండి, ఇంకోటి ఏదో అడగబోతున్నారు.
ఇప్పుడు మాకు ఒక పాప గురువుగారు. మేము గతించిన తర్వాత మాకు ఎవరు చేస్తే ఆర్థికాలు బాగుంటుంది అనేది సందేహం గురువుగారు.
చెప్తానమ్మా, చెప్తాను. ముందుగా మీ మామగారి తిథి రోజున ఆడవారి యొక్క ఇబ్బందుల కారణంగా ఆ రోజున మీరు చేయలేకపోతున్నారు. అమావాస్య రోజు చేస్తున్నారు. శ్రద్ధ ఉంది. మామగారి తిథి ఇంట్లో ఆడవాళ్ళకి ఉండేటువంటి ఇబ్బందుల్లో ఉండేటువంటి రోజు వస్తుంది కనుక మానేయడం లేదు. అయినప్పటికీ అమావాస్య రోజు చేస్తున్నారు, అది శ్రద్ధ.
అమావాస్యను పితృతిథిగా శాస్త్రం చెప్తోంది. ఒకవేళ ఎవరైనా ఏదైనా కారణాల చేత ఈ మహాలయంలో ఎప్పుడైనా ఆచరించలేకపోతే, లేదా మరణించినటువంటి వారి యొక్క తిథి తెలియకపోతే, ఈ మహాలయంలో వారి ఆబ్దికం రోజున ఇతరత్రా కారణాల చేత ఆచరించలేకపోతే అలాంటి వారందరికీ కూడా అమావాస్య రోజున ఆచరించవచ్చు అని శాస్త్రం చెప్తుంది. కనుక అలా చేస్తున్నారు, చాలా బాగుంది. రెండవది సందేహము, అది కొంచెంగా బాధించేటువంటిది. మీరు ఇప్పుడు ఉండగానే పాపము అడుగుతున్నారు, ఆ ఉండగానే ఇప్పటి నుంచి మనము నిర్ణయం చేసుకోవాలి. బిడ్డ ఉంది అని అన్నారు. ఈ బిడ్డకు వివాహం అయిన తర్వాత పుట్టేటువంటి మనవడి ద్వారా, ఇందాక చెప్పుకున్నాంగా, ఆయన ఎవరు అడిగితే చెప్పాంగా, ఆ మనవడి ద్వారా ఈ కర్మలన్నీ కూడా ఆచరించవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇందాక ఆయన కాస్త ఆవేదన పడ్డాడు, మా కుమారునితో చేయించారండి అంటే తల్లిదండ్రులు ఉండగా చేయించారన్నట్టుగా. అయితే ఈ మనవడు బిడ్డ కుమారుడు మరణించినటువంటి అమ్మమ్మకి తాతయ్యకి శ్రాద్ధము ఇవన్నీ చేయొచ్చు, ఆయనకు అధికారం ఉంది. అయితే తల్లిదండ్రులు మేము బతికి ఉండగా మా కొడుకు ఎట్లా చేస్తాడు అని సందేహపడుతూ ఉంటారు. ఇలా పడకూడదు, ఇది ధర్మం. బిడ్డ కుమారుడు శాస్త్రం ప్రకారము ఆచరించవచ్చు అని చెప్తుంది కనుక ఇలా ఆచరించాలని ఆ తల్లిదండ్రులు పూనుకొని చేయించాలి. కనుక ఇలా చేయిస్తారమ్మా. అలా కుదరని పక్షంలో అల్లుడు కూడా, అంటే బిడ్డ యొక్క భర్త కూడా చేసేటువంటి అవకాశము ఉంది. లేదంటే మీ కూతురు మీ దేహము చాలించిన తర్వాత ఆబ్దికాలు వచ్చినటువంటి రోజున మీ కూతురు ఇతరత్రా ఏ విధమైనటువంటి మార్గాలు కూడా అనుకూలించకపోతే అప్పుడు మీ కూతురు స్వయం పాకమును మీ తిథులయందు ఆ కూతురే ఒక పురోహితుని ద్వారా ఈ స్వయం పాకమును తిథి రోజున ఆచరించి ఆబ్దికమును ఈ విధంగా ఆచరించవచ్చు. ఇన్ని మార్గాలు ఉన్నాయి కనుక ఇప్పటి నుండి అంత ఆలోచన పెట్టుకోకుండా మా శాస్త్రం ఇన్ని విషయాలు చెప్పింది.
మరో కాల్ తీసుకుందాం గురుగారు.
అలాగేమ్మా.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు,
నా పేరు సుహాస్ బాటి మేడం,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నంద్యాల జిల్లా.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
స్వామి నమస్తే.
నమస్తే నమస్తే.
నేను ఇది మూడుసార్లు కాల్ చేయడము, నాకు చిన్న డౌట్. నేను ఆర్మీ అయితే అనుకోకుండా నా తల్లి సూసైడ్ చేసుకుంది. అనుకోకుండా నా తల్లిని కానీ నా తండ్రి కానీ నేను శ్మశానం తీసుకోలేదు, ఆర్మీ కాబట్టి. దానికి ఏముంది స్వామి, నాకు చెప్పు స్వామి మార్గం.
మీకు ఇప్పుడు మార్గం అంటే మీ తల్లిగారు సూసైడ్ చేసుకున్నారనుక ఆవిడ తిథి రోజున మీరు ఆబ్దికాలు పెట్టడమే ధర్మం, అదే మార్గం. ఆయన ఆవేదన ఏంటంటే ఒక్కసారి కూడా నేను ఎక్కువ కాలం ఉండలేకపోయాను, మా అమ్మని తీసుకువెళ్ళలేకపోయాను, ఆర్మీలో పనిచేసేటువంటి ఈ కారణాల కారణంగా తల్లితో ఎక్కువగా ఉండలేకపోయాను. సరే, ఇది మనకు శాస్త్రం చెప్తున్నట్టుగా ఈ శరీరంతో బంధుత్వాలు అనేటువంటివి ముడిపడి ఉంటాయి. ఈ శరీరం పడిపోయిన తర్వాత రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా రుణత్యాగే క్షయం యాంతి కా తత్ర పరివేదన అంటుంది శాస్త్రం. ప్రతి ఒక్కరు కూడా ఒక రుణంతోనే మనకు సంబంధం కలుపుకుంటారు. తల్లి కానీ, తండ్రి కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, ఏవైనా కానీ. రుణం తీరిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. కనుక మాతృ రుణము అనేటువంటిది అక్కడికి ముగిసింది. కానీ మీరేం చేయాలి? ఆవిడ చనిపోయినటువంటి రోజున మాత్రము ధర్మంగా శ్రద్ధగా ఆబ్దికాలు పెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది. తల్లి రుణం తీర్చుకోవడం అనేటువంటిది సాధ్యం కాదు. తీర్చుకునేటువంటి క్రమంలో చేసేటువంటి ప్రయత్నాలు మాత్రమే ఇది. ఇది పుత్ర dharmam. జీవతోరు వాక్యకరణాత్ ప్రత్యక్తి భూరిభోజనాత్ అని అంటుంది శాస్త్రము. జీవించినంత కాలం వారు చెప్పినట్టుగా వింటూ వారి మరణానంతరము వారి ఆబ్దికంలో వచ్చినప్పుడు శ్రాద్ధం పెట్టాలి. గయాశ్చ పిండదానాశ్చ, ఒక్కసారైనా గయలో శ్రాద్ధం చేయాలని చెప్తుంది. త్రిభీ పుత్రస్య పుత్రత, ఈ మూడు పుత్రుని యొక్క లక్షణాలు అంటుంది. కనుక మీ అమ్మగారి యొక్క ఆబ్దికాలు శ్రద్ధగా ఆచరించండి, సరిపోతుంది.
మరో కాల్ తీసుకుందాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు,
నా పేరు శారద అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
విజయవాడ నుంచి అండి.
సరే అండి, మీ సందేహం ఏంటో గురుగారితో మాట్లాడండి.
హలో,
చెప్పండి అమ్మా.
అమ్మా మాట్లాడాలమ్మా, గురుగారు లైన్లో
మా అత్తగారు మామగారు చనిపోయి చాలా సంవత్సరాలు అయిపోతుందండి. అసలు పెట్టడం లేదండి, తద్దినం అనేది పెట్టట్లేదు. ఎప్పుడన్నా
టీవీ చూస్తూ మాట్లాడుతున్నారమ్మా.
తద్దినం అనేది పెట్టట్లేదండి, తిథి కూడా గుర్తులేదు అసలు.
ఓకే
ఇప్పుడు పెట్టడానికి ఈయన గారు కింద కూర్చొని లెగవలేకపోతున్నారండి.
ఓకే,
కింద కూర్చొని అసలు లేవటం అంటే కష్టంగా ఉంటుందండి. ఎలాగంటారు, ఎట్లా చేయమంటారు?
దానికి మార్గాలు ఉన్నాయి కదమ్మా. కింద కూర్చోలేకపోయినా ఒక స్టూలు వేసుకొని చేయవచ్చు. ఇంతకాలం చేయలేరు, ఇప్పటి నుంచైనా ప్రారంభం చేయండి. తిథి గుర్తు లేదంటున్నారు, తిథి గుర్తు లేకపోతే అమావాస్య రోజున చేయండి. ఆయన కింద కూర్చోలేకపోతున్నారు, ఒక స్టూలు మీద కూర్చొని ఈ కర్మనంతా కూడా ఆచరించవచ్చు. ఇంకొక మార్గం కూడా ఉంది. మీ వారు కూర్చున్నప్పుడు ఒక పురోహితుడిని ఏర్పాటు చేసుకొని వారికి ఋత్విక్వరణం అంటారన్నమాట. నా నిమిత్తం మీరు ఆచరించండి అని చెప్తారు. మయా నిమిత్తం త్వయాకృతేనా అని చెప్తారు. నా గురించి ఆచరించండి అని పురోహితుని ఏర్పాటు చేస్తాడు. మంచిగా ఆరోగ్యంగా ఉన్నటువంటి పురోహితుడు వీరిని ముట్టుకొని మిగతా కర్మనంతా కూడా వారు ఆచరిస్తారు. ఇలా ఆచరించేటువంటి విధానాలు మనకు శాస్త్రంలో చాలా ఉన్నాయి కనుక పడేయకూడదు.
తల్లిదండ్రులు మనకు ఈ శరీరాన్ని ఇచ్చారు. వారి శరీరం వదిలిన తర్వాత మన శరీరం మనకున్నంత కాలం మనం ఆచరించాలి. పూర్తిగా శరీరం సహకరించలేకుండా లేవలేకుండా పోతే అప్పుడు వేరే విషయము, అప్పటికి కూడా మార్గాలు ఉన్నాయి. కనుక పడేయకండి. ఇప్పుడు చెప్పినటువంటి విధంగా అమావాస్య రోజునైనా కానీ ఒక పురోహితుడిని పెట్టుకొనైనా కానీ ఆచరించండి, సరిపోతుంది.
గురుగారు, ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానాలు చెప్పారండి. మీకు ధన్యవాదాలు.
శుభమస్తమ్మా.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.